అందరికీ హాయ్ అండి. Sweety మొన్న రెండు పాలు తాగుతున్నాయి చూసారా. మార్నింగ్ లేచి లేవగానే వాడు పాలు వేస్తాడు, వేయగానే తాగేసింది కూడా అయిపోయి తాగడం. ఇంకా ఆడుతూ ఉంటే ఈ లోపు వాళ్ళు లేచి బట్టలు బెడ్షీట్లు అవన్నీ మడతలు పెడుతున్నారు. సరే ఈ లోపు మీకు కూడా చూపిద్దాం కదా అని ఇలా చూపిస్తున్నాను. కానీ ఇంట్లో పనులు మాత్రం బాగా చేస్తారండి. అమ్మకి వద వదినకి హెల్ప్ బాగా చేస్తారు కూడా పిల్లలిద్దరూను. ఇంకా వదిన దోశలు వేసింది, ముందు తినేసాను. తర్వాత మా నాకు గుర్తొచ్చి మళ్ళీ వీడియో తీసాను అనమాట అండి. అంటే ఫోన్ వస్తే మాట్లాడుతున్నాను, అందుకే తీయటానికి అవ్వలేదు. ఈ లోపు స్వీట్ ఏమో బెడ్ మీద ఆడుతుంది. సరే చూపిద్దాం కదా అని వచ్చేసరికి మళ్ళీ కిందకి దిగిపోయింది అండి నన్ను చూసి. ఇంక సరే అని ఇదిగోండి చూసారా, ఇది చేసి అల్లరి మామూలుగా ఉండదండి, చాలా అల్లరి చేస్తుంది. అందులో జమీ వెనకాలే తిరుగుతూ ఉంటుంది. ఆడు పెద్దడు కదా, పెద్దడితోనే ఉంటుందండి ఎంతసేపు, వాడే చూస్తాడు బాగా దాన్ని. అందుకే ఇంకా సర్లేని ఈ లోపు మళ్ళీ వదిన తీసుకుంది, వదిన దగ్గర ఉంది. కానీ అదంటే అందరికీ ఇంట్లో చాలా ఇష్టం, బాగా యాక్టివ్గా అల్లరి కూడా బాగా చేస్తుంది కదా. ఇంక ఈ లోపు మధ్యాహ్నం ఎలాగ అవుతుంది కదా అని వంట చేస్తుంది వదిన. గుడ్లు అవి పులుసు పెడుతుంది అన్నమాట అండి. అందులో మనం తిని చాలా రోజులు అయింది కూడా, ఇంట్లో కూడా ఎక్కువ చేయను కదా. ఇంకా గిన్నెలు అవి నేను లేచేసరికి పని అంతా క్లీన్ చేసేస్తుంది లేండి వదిన, అయిపోతుంది. ఈరోజు కొంచెం వంట కూర లేట్ చేసింది, చెప్తే మార్నింగ్ వండేస్తుంది ఎప్పుడు లేచి లేవగానే. అదండి తన పని అయిపోయిన తర్వాత వాడు వంట చేసేస్తుంది. అన్నయ్యకి క్యారేజ్ పెట్టాలి కదా, కాకపోతే అన్నయ్యకి కాకరకాయ ఫ్రై ఏదో వేసి పెట్టేసింది. ఇంకా తర్వాత ఎగ్స్ అవి పులుసు పెడుతుంది అన్నమాట, కోడిగుడ్డు పులుసు పెడుతుంది. అది కూడా పిల్లలు ఎక్కువ తినరు ఏంటండి, పులుపు ఇది లేకుండానే తక్కువగా తింటారు. కాకపోతే ఇంకా చిన్నడు పులుసు పెట్టమని ఈరోజు అడిగాడు, అందుకనే ఇంకా ఎగ్స్ పులుసు పెడుతుంది వదిన. అందులో నాకు ఎలర్జీ వచ్చిన కాంచి కూడా మానేసాను కదా వేసుకోవడము. ఇప్పుడు చాలా అసలే మామూలుగా తక్కువ, ఇంకా ఎలర్జీ వచ్చాక మొత్తానికి ఎగ్స్ కానీ చికెన్ ఫిష్ ఇవన్నీ మానేసాను కదండి. ఇప్పుడు ఏది తినాలని భయపడుతున్నాను కూడాను. ఇంకా సరే చూద్దాం ఈసారి తిని. ఇంకా వదిన అయితే ఎగ్స్ మామూలుగా వేపదు అనుకుంటే అండి, లేకపోతే ఇంకా కావాలని అలా అలా తను అలా చేస్తుంది, మా పిల్లలు తింటారని తెలియదు. కా ఆనియన్స్ మాత్రం వేపేసింది, ఎగ్స్ అందులో వేస్తుంది అనుకుంటున్నాను నేనైతే మాత్రం. అంటే కొంచెం వదిన చేసేది సపరేట్ వేరేలా ఉంటుంది కదా, నేను వండేది వేరేలా ఉంటుంది. ఇంకా తను కారం అది వేసేస్తుంది, కారం ఎక్కువే వేస్తుంది అండి వదిన కూడా. మనకు అలాగంటే మా కారం ఎక్కువే తింటారు పిల్లలు కూడాను, ఇంకా బాగా ఎక్కువే అండి. కారం చూసారా మంచి కలరు, కలర్ మాత్రం చాలా బాగుంటుంది. కారం రెడ్ కలర్ అండి, సూపర్ ఉంటుంది. ఆ వదిన వాళ్ళ ఇంట్లో టీ పొడి కూడా చాలా బాగుంటుంది, టీ పెడుతుంది, అది కూడా బాగుంటుంది. నాకైతే టీ పొడి కూడా చాలా నచ్చింది. ఇంక వెళ్ళేటప్పుడు కొంచెం ఒకటి కొని తీసుకువెళ్ళాలనుకుంటున్నాను, తీసుకువెళ్తానండి మర్చిపోకుండా. ఒకటి కొని ఒక ప్యాకెట్ అని పట్టుకు వెళ్ళాలి. ఇంకా పులుపు వేస్తుంది కానీ తక్కువే అండి, ఎందుకంటే వాళ్ళు తినరని చెప్పాను కదా, అందుకే లైట్గా ఉండిలా మాత్రమే వేస్తుందండి, ఎక్కువ వేయకుండా. నేనైతే కొంచెం పులుపే వేస్తాను, అంటే కొంచెం తెలియాలి కదా అన్న ఆలోచనతో. ఇంకా అయినా బాగుందిలేండి, తిన్నాను కదా మా, అందుకే చెప్తున్నాను. లైట్గా ఉన్నా సరే కరెక్ట్గా సరిపోయింది కూడాను, బాగుంది.
బాగా చేస్తుందిలేండి వదిన కూరలు కూడా, ఫ్రై అవి చేయాలన్నా బాగా చేస్తుంది, వంటలే బాగా చేస్తుంది అండి ఏదైనా సరే. ఇంకా ఎగ్స్ కూడాను వేసేసింది, మామూలుగా మగ్గుతుంది కదా, ఇంకా ఎగ్స్ కూడా వేసేస్తుంది గుడ్లు అవిని. ఇంకా అవి ఒకసారి కలిపేస్తే ఇంకా కొంచెం దగ్గర అయిన తర్వాత ఇంకా దింపేస్తుంది అండి. అందులో ఇక్కడ కొంచెం వీడియో కూడా ఎక్కువ లెంత్ చేయటానికి లేదండి, ఎందుకంటే నాకు పని చేయటానికి ఏమీ లేదు కదా. ఇంకా నేను లేచేసరికి వదిన పని మొత్తం క్లియర్ చేసేస్తుంది, ఇంకేమీ ఉండటం లేదు. ఇంకా అందుకే వీడియో కూడా నేను పెట్టడానికి కూడా ఎక్కువ ఏమీ దొరకటం లేదు కూడాను. ఇంక ఇలా సింపుల్గా మాత్రమే తీస్తున్నానండి, ఎందుకంటే ఇంకా ఎలా డైలీ పెడతాను కదా, అందుకోసమని కొంచెం కొంచెం తీస్తున్నాను. మళ్ళీ మన ఇంటికి వచ్చే వరకు కొంచెం పెద్ద వీడియోలు ఎక్కువ ఉండవేమో అనుకుంటున్నాను, తక్కువ ఉంటాయండి, అంత ఎక్కువ ఏమి ఉండదు. ఇంకా కూర కూడా అయిపో అయిపోతుందండి, మసాలా వేస్తున్నాం, అదే కొంచెం మరిగేసరికి మా మసాలా పౌడర్ వేస్తుందండి. కానీ ఫాస్ట్గా చేసేస్తుంది అండి అప్పటికప్పుడు ఏది చేయాలన్నా సరే వదిన. ఇంకా నా వాయిస్ చూసారా, మళ్ళీ ఎందుకో గొంతుకు కొంచెం లైట్గా పెయిన్ కూడా వస్తుంది, వాయిస్ కూడా నెమ్మదిగా వస్తుంది కదండి. కొంచెం జలుబు వచ్చే తగ్గింది, మళ్ళీ ఏమన్నా వస్తుందేమో అని డౌట్ ఉంది నాకు. ఇంకా వదిన కూర అవుతుంది కదండి, ఇంకా లోపలికి వచ్చాను. వస్తే వీడేమో ఏదో ఫోన్ చూస్తున్నాడు. టెడ్డీ బేర్ చూసారా, నాకు టెడ్డీ బేర్ అంటే చాలా ఇష్టం కదా. ఇంకా అది మాత్రము అలా ఉంది. ఈ లోపు ఇంక వదిన వంట అయిపోయింది కదా అని అన్నం పెట్టేస్తుంది, ఒంటి గంట అవుతుందిలేండి. ఇంక వాడు తినమంటే తినటం లేదు, ఇంకా అందుకు నేను వాడికే తినిపించేస్తుంది. ఇంకా నన్ను చేసి మంది టైం అయింది కదా అని నేను వద్దానంటే టైం చూసుకోకూడదు, ఆకలి వేసినప్పుడు తినాలని చెప్తుంది అన్నమాట అండి. మనకేమో టైమింగ్స్ అలవాటు బాగాను. ఆ పక్కన టీవీ సౌండ్ వినిపిస్తుంది చూసారా, పెద్దోడు టీవీ చూస్తున్నాడు, అది కొంచెం సౌండ్ వినిపిస్తుంది అన్నమాట అండి. అక్కడికి టూ టైమ్స్ సౌండ్ తగ్గించమంటే తగ్గించాడు పాపం. ఇంక సరే అని ఇంక ఇదిగోండి ఇంక నేను కూడా భోజనం చేసేస్తున్నాను. ఇంకా ఒక ఎగ్స్ వేసుకొని చూద్దాం ఈ రోజు తింటే ఎగ్ ఎలా ఉంటుందో, మళ్ళీ ఏమైనా ఎలర్జీ వస్తుందేమో చూడాలి. ఇంకా మొన్న స్వీట్ చూసారా, రెండు అటు ఇటు చూస్తున్నాయన్నమాట అండి. ఇంకా మధ్యాహ్నం అయిపోయింది, ఫైవ్ అవుతుంది. ఇంకా కాఫీ పెట్టిస్తే తాగేసి ఇదిగోండి వదిన బయటికి వెళ్తుంది, బయట ఏదో పని ఉందని చెప్పి వెళ్తుంది. అంటే పని కాదులేండి, తెలిసిన వాళ్ళు ఎక్కడో బా మార్కెట్కి వెళ్తున్నారు రమ్మంటే వెళ్తుంది అన్నమాట అండి వాళ్ళు కూడా వదిన. ఇంకా వచ్చి వచ్చేస్తుందిలేండి, ఉండదు. ఇంకా చూసారా ఆ టైం అవుతున్నా సరే కొంచెం ఎండ వస్తుందన్నమాట అండి అప్పటికప్పుడే. తర్వాత మళ్ళీ మబ్బు వస్తుందండి, అదే వాతావరణం మారిపోతుంది. ఇంక ఈ రెండు రోజులు ఇలాగే ఉంటుంది కదా. ఇంకా వర్షాలు మూడు రోజులు నాలుగు రోజులు అన్నాడు కదండి తుఫాన్ అంటే, ఇంక అంతే తగ్గేదాకా అలాగే ఉంటుంది కూడా అనుకుంటున్నాను. కాకపోతే ఈ రెండు రోజులు ఇలా ఉంటే బాగుంటుందిలేండి, చల్లగా ఉంటుంది నాకు నాకు కూడా. ఇంకా నైట్ అవుతుంది కదా, మళ్ళీ వర్షం పడ్డది. చెప్పాను నేను ఇందాక వర్షం పడేలా ఉందండి అని, ఇంకా వర్షం పడుతుందండి. ఇంకా ఇలా ఇలా ఉంది కానీ చల్లగా ఉంటుంది. వర్షం పడితే చక్క నైట్ నిద్ర కూడా పడుతుంది కదా, నాకు అదే ఆలోచన ఉంటుంది. వర్షం అంటేనే చాలా ఇష్టం.
ఇప్పుడు అయితే వర్షం పడితే కొంచెం ఎంజాయ్ చేయడానికి ఉంటుంది. మా ఇంటి దగ్గర అయితే అస్సలు ఎంజాయ్ చేయడానికి ఉండదండి, ఎందుకంటే లోపల ఉండడమే తప్ప బయటకు రావచ్చు చూడటానికి కూడా ఉండదు కదా. ఇంక ఈ లోపు వదిన అయితే కాకరకాయ ఫ్రై చేస్తుంది. ఇంకా నైట్ డిన్నర్లోకి అండి, నైట్ భోజనంలోకి అంటే ఇంకా అందరూ భోజనాలు చేసేస్తారు కదా, అందుకోసమని. అది మనకి ఇంటి దగ్గర అయితే ఇంక టిఫిన్ మనం ఇద్దరు మేమిద్దరం అయితే మాత్రం, ఇంకా ఇక్కడైతే పిల్లలు వదిన అన్నయ్య అందరూ భోజనాలు చేస్తారు కదా, ఇంకా అందుకు నేను కాకరకాయ ఫ్రై ఒకటి చేస్తుంది. నెక్స్ట్ మొవ్వంకాయ ఒకటి అండి ఫ్రై చేస్తుంది. నేను ఈ రెండు తినకూడదు కూడాను. ఇదిగోండి మొవ్వంకాయ ఫ్రై, కానీ స్మెల్ మాత్రం అదిరిపోతుందండి, మంచి స్మెల్తో మంచిగా చాలా బాగా చేస్తుంది కూడాను. ఇంక వంట కూడా అయిపోవచ్చింది లేండి, వంట గొప్ప చేసేస్తుంది కదా వదిన. ఇదిగోండి కాకరకాయ ఫ్రై అయిపోయి అయిపోతుంది. ఓ పక్కనేమో మొవ్వంకాయ ఫ్రై అయ్యండి. ఇంకా దోసకాయ కూర కూడా కొంచెం ఉంది, పప్పు టమాటా ఇంక ఇవి సరిపోతాయిలేండి నైట్కి. వదిన వాళ్ళు ఇలాగ రెండు మూడు రకాలు చేసుకుంటూ ఉంటారు అనమాట. అంటే వాళ్ళకి ఎవరికి నచ్చింది వాళ్ళు వేసుకుంటారని ఇంకా అలా చేస్తూ ఉంటుంది. ఇదిగోండి కాకరకాయ ఫ్రై అస్సలు మనకి చూడడానికి కూడా నాకు ఇష్టం ఉండదండి, ఎందుకో నచ్చదు. ఇంకా వంకాయ ఫ్రై ఇదైతే మొత్తానికి వేసుకోనేయండి. దోసకాయ టమాటా పప్పు టమాటా, పప్పు టమాటా కంపల్సరీ ఉంటుందండి వదిన వాళ్ళ ఇంట్లో, ఎందుకంటే చిన్నోడు జాయిగాడు ఉన్నాడు కదా, వాడికి పప్పు టమాటా ఇష్టం. అందుకనే కంపల్సరీ రోజు పప్పు టమాటా లేకుండా కూర మాత్రం ఉండదు ఇంట్లోని. ఇంకా రెండు మామూలుగా ఇంకా అవన్నీ వేసి పెట్టేస్తుంది వదిన, ఇంకా రైస్ అది పెట్టేస్తుంది. నేను కూడా ఇంకా కూర్చొని భోజనం చేసేసి ఇంకా పడుకోవడం. అక్కడికి చాలా టైం అయిందిలేండి, లేట్గానే చేస్తాం కదా, ఇక్కడ కూడా లేటే వదిన నైట్ టైము. ఇంకోటి మొవ్వంకాయ దోసకాయ టమాటా పప్పు టమాటా అండి. మొవ్వంకాయ నేను తింటానని వేసింది పక్కనే, వద్దంటే తర్వాత తీసేసింది లేండి, మళ్ళీ నాకు ఏమన్నా ఎలర్జీ ఎక్కువ అవుతుందని అంటే ఇంకా తీసేస్తుంది. ఇంకా లంచ్ చేసేయడమే. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.